హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావాలతో ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ రేపు అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, పార్వతీపురం అనే ఎన్టీఆర్, కృష్ణ, విజయనగరం, విశాఖపట్నం, యానం, తూ పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం జిల్లాల్లో అయితే కనుక వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక తెలంగాణలో ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, మహబూబాబాద్, జనగాం, హనుమకొండ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు అయితే కనుక హెచ్చరికలు జారీ చేశారు.